అనంతపురం అర్బన్ బ్యాంకు చైర్మన్ JL Muralidhar, డైరెక్టర్ల ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు ఉత్సవాల్లో దుర్గాదేవి పాటలతో సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. ఈ కార్యక్రమాలను యాంకర్ రమేష్ సమన్వయంతో నిర్వహించారు. కార్యక్రమానికి రాష్ట్రపతి అవార్డు గ్రహీత బిసతి భరత్ ముఖ్య అతిథిగా హాజరై తన ప్రసంగంలో బ్యాంక్ అంటే కేవలం లావాదేవీలకే పరిమితం కాదని, పూర్వంలో దేవాలయాలు కూడా బ్యాంకులుగా వినియోగించబడినట్టు గుర్తుచేశారు. అటువంటి భావనలో అర్బన్ బ్యాంక్ కూడా దేవాలయంతో సమానమని అన్నారు. అనంతపురం నగరంలో వందేళ్ల చరిత్ర కలిగిన ఈ బ్యాంక్ ప్రత్యేకతను కొనియాడారు. అదేవిధంగా జేఎల్ మురళి గారి ఆధ్వర్యంలో గత 10 ఏళ్లలో అర్బన్ బ్యాంక్ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయని, నేడు కార్పొరేట్ బ్యాంకులకు సమానంగా నిలవడానికి ఆయన కృషి ముఖ్య కారణమని బిసతి భరత్ ప్రశంసించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని ఆనందోత్సాహాలతో కార్యక్రమాన్ని ఆస్వాదించారు.
వెళ్ళాలని సో my Bharat state coordinator అయినటువంటి మా భరత్ గారు సో మన ముందున్నారు. So we feel so happy. మనిషి మనిషిలోని ఎదుగుదలకు, మనిషి మనిషిలో ఉన్నటువంటి గొప్పతనానికి సరైన చిహ్నం భరత్ గారు. మొక్కై వంగది మానై వంగదు అన్నట్టుగా ప్రతి ఒక్కరిలో కూడా సేవాతత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ, సో ప్రతి ఒక్కటి కూడా తను చేసిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా చాలా ఇన్నోవేటివ్గా ఉంటుంది. ఈ రోజు రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అనేది మన అనంతపురం గర్వించదగ్గ విషయం. సో మరి ప్రతి ఒక్కరు కూడా క్లాప్స్ కొట్టండి ప్లీజ్, ఎవ్రీబడి ప్లీజ్. సో మరి నేను భరత్ గారి గురించి చెప్పే కంటే మా మురళి అన్న చెప్తేనే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ప్లీజ్.
అందరికీ నమస్కారం. మిత్రుడు, సోదరుడు భరత్ గురించి చాలా విషయాలు మనం తెలుసుకోవాలా. చిన్న వయసులోనే రాష్ట్రపతి అవార్డు గ్రహీత. నిజంగా మన జిల్లా నుంచి రాష్ట్రపతి అవార్డ్స్ వచ్చిండేది చాలా తక్కువ మందికి, అందులో భరత్ ఒకటే. తర్వాత యూత్ కోఆర్డినేటర్, మన స్టేట్కి అంతా కూడా యూత్ కోఆర్డినేటర్గా ఉన్నాడు. తర్వాత ఎన్ఎస్ఎస్ తరఫున ఎన్నో అవార్డులను పొందినటువంటి వ్యక్తి కూడా మన భరత్. మరి ఇలాంటి వ్యక్తి మనకు ఈరోజు అతిథిగా రావడం చాలా సంతోషదాయకం. ఇన్స్పిరేషన్ అన్నమాట. ఒక చిన్న వయసులో ఏ విధంగా సాధించవచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది, అంటే దాదాపు మోడీతోనైతేనేం, మన సెంట్రల్ మినిస్టర్తోనైతేనేం చాలామందితో నిరంతరం టచ్లో ఉంటాడు ఈ యూత్ ప్రోగ్రామ్స్ మీద. మరి ఇలాంటి వ్యక్తి నిజంగా మన జిల్లాకు ఒక వరమని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇంతటితో ఆగకూడదు, ఒక మంచి స్థాయికి చేరతాడు తమ్ముడు. మరి ముఖ్యంగా ఈరోజు భరత్ను పిలవడం ఎందుకంటే ఈరోజు ఎన్ఎస్ఎస్ డే. ఈరోజు ఈ ఎన్ఎస్ఎస్ డేకి ఈరోజు ఒక యూత్గా ఈయన అనేక యువకుల కోసం, ఈ సంఘం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి భరత్ మన ముందు ఉన్నాడు. మరి రెండు మాటలు భరత్ మాట్లాడితే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నా. Thank you.
ఈరోజు వేదికను అలంకరించినటువంటి చైర్మన్ అనంతపురం అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్కి జేఎల్ మురళీధర్ గారికి, సారీ డాక్టర్ జేఎల్ మురళీధర్ గారికి, అదేవిధంగా ఈరోజు ఆయనకు పక్కన వెన్నంటూ ఉంటూ, ఎందుకంటే కేంద్ర క్యాబినెట్లో ప్రధానమంత్రి మోదీ గారికి క్యాబినెట్ మినిస్టర్లు ఎలా ఉంటారో, ఈయన ఇక్కడ మాకు మోదీ గారు అయితే ఆయనకి వెన్నంటూ ఉంటున్నటువంటి క్యాబినెట్ ఈ డైరెక్టర్ అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎంతోమంది మా బ్యాంక్ కుటుంబ సభ్యులు, అనంతపురం అర్బన్ కోఆపరేటివ్ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ దసరా. సో ఈరోజు నేను ఒక చిన్న విషయం చెప్పాలి మీ అందరికీ. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే బ్యాంక్ అంటే ఆర్థిక లావాదేవీలు చేసేటువంటి ఒక ప్లేస్ అనుకుంటారు. కానీ మీ అందరికీ తెలియంది ఏంటంటే బ్యాంక్ అంటే ఒక గుడి. పూర్వం ఏం జరిగేదంటే ఎవరైనా ఒక ఊర్లో డబ్బు సంపాదించుకున్న తర్వాత దారి దోపిడీలు చేసేవాళ్ళు, దొంగలు, కిరాయి హంతకులు, వీళ్ళు చాలామంది ఉండేవాళ్ళు, బందిపోట్లు. ఆ బందిపోట్ల నుంచి అలాంటి వారి నుంచి డబ్బుని సంరక్షించుకోవడం కోసం ఆ ఊరికి ఎవరైతే కులదైవం అనేవారు ఉంటారో ఆ కులదైవానికి సంబంధించినటువంటి గుడి ఎక్కడైతే ఉంటుందో ఆ గుడిలో ఈ డబ్బుల్ని దాచుకొని దేవుని మీద భారం వేసి ఉండేవాళ్ళు. సో అదే విధంగా ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి ఎంతోమంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలలో నివసిస్తున్నటువంటి వాళ్ళ యొక్క కష్టానికి ప్రతిఫలం ఇస్తూ వారి సొమ్ముల్ని దాచుకునేటువంటి ఒక దైవ స్థలం ఏదైనా ఉంది అంటే, ఒక గుడి ఏదైనా ఉందంటే అది అనంతపురం అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక హిందువులకు ఒక గుడి లాంటిది, అదేవిధంగా ఒక ముసల్మాన్కి, ఒక ముస్లింకి ఒక మస్జిద్ లాంటిది, అదేవిధంగా నా క్రిస్టియన్ సోదరులకు ఇది ఒక చర్చ్ లాంటిది. ఆ రెప్లికేషన్ చూపిస్తూ, అంటే ఇది బ్యాంక్ అంటే ఏదో లావాదేవీలు చేసుకునే ప్లేస్ కాదు, ఇది సాక్షాత్తు దేవుడు ఉండేటువంటి ప్లేసు, లక్ష్మీదేవి ఉండేటువంటి ప్లేస్ అని చెప్పి ఆ భగవాన్ స్వరూపాన్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. జేఎల్ మురళీధర్ గారి గురించి చెప్పాలంటే నేను కొన్ని విషయాలు చెప్తాను. అనంతపురం అర్బన్ బ్యాంకు 10 సంవత్సరాల కిందట ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన జీవితంలో ఎదిగాడు, ఆయన కంటే ఎత్తు ఈ బ్యాంకును ఎదిగేలా చేశాడు. ఒకప్పుడు ఈ బ్యాంకులో ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేది కాదు. ఈరోజు అనంతపురంలో ప్రీమియం బ్యాంక్స్లో లేనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వచ్చు, వర్కింగ్ స్టాఫ్ కానివ్వచ్చు, వర్కింగ్ కల్చర్ కానివ్వచ్చు ఉంది అంటే దానికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే మురళీధర్ గారు, ఆయన డైరెక్టర్స్. ముఖ్యంగా నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఇక్కడ డైరెక్టర్స్ చాలా గొప్పవారు. ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ పార్టీస్ నుంచి ఉన్నారు, వాళ్ళ ఎజెండాలు వేరు, జెండాలు వేరు, ఐడియాలజీ వేరు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అనంతపురం యొక్క ప్రజల యొక్క మేలు కోరుకుంటూ వారి ఇంటి బ్యాంకుగా దీన్ని మారుస్తూ, అనంతపురం అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అంటే ఏదో బ్యాంకు కాదు, అనంతపురంలో నివసించేటువంటి ప్రతి ఒక్కరి బ్యాంకు అని చెప్పి నిరంతరం పనిచేసి దాదాపు 1000 కోట్ల టర్నోవర్ని దాటేటట్టు చేశారు. అది డైరెక్టర్ల యొక్క గొప్పదనం, ఇక్కడ ఉన్నటువంటి యొక్క కార్యవర్గం యొక్క గొప్పదనం. ముఖ్యంగా నేను ఇక్కడ స్టాఫ్ గురించి కూడా చెప్పుకోవాలి. ఎందుకు స్టాఫ్ గురించి చెప్పాలి అంటే, నార్మల్ బ్యాంక్లో లేనటువంటి ఒక ప్రొఫెషనల్, మామూలు ప్రొఫెషనలిజం కాదు, నార్మల్ బ్యాంకులో కూడా అంత ప్రొఫెషనలిజం ఉండదు. మనం పెద్ద పెద్ద బ్యాంకులకు పోతే ఏదైనా ఒక చిన్న రిసిప్ట్ మీద రాసిచ్చామంటే పేదవారు తెలియదు, ఎలాంటి డీడీలు వాళ్ళకి ఫిల్ చేయాలో తెలియదు, విసుక్కుంటారు, కోప్పడతారు. కానీ ఇక్కడ స్టాఫ్ ఎంత సుముఖంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారంటే, నిజంగా ఒక కుటుంబ సభ్యులు వస్తే ఎంత గొప్పగా రిసీవ్ చేసుకుంటారో, అనంతపురం నుంచి ఎవరు వచ్చినా కానీ రిసీవ్ చేసుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ అనంతపురంలో మనం చూస్తున్నాం లైట్లు వెలుగుతున్నాయి. ఇక్కడ లైట్లు వెలగడం ఎంత నిజమో, ఎంతో మందికి పర్సనల్ లోన్స్ ఇచ్చి, బిజినెస్ లోన్స్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో లైట్లు వెలిగేలా చేసినటువంటి ఘనత ఈరోజు అనంతపురం అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్. నేను ఇది ఒక బ్యాంకుగా చూడను, ఎంతో మంది జీవితాలు నిలబెట్టినటువంటి బ్యాంకుగా నేను చూస్తాను. ఎందుకంటే మనము జన్మించాలంటే తల్లి యొక్క అనుగ్రహం ఉండాలి, అదేవిధంగా జీవితంలో గమ్యం సాధించాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. అలా అమ్మవారిని అనుసంధానం చేసినటువంటి ఈ బ్యాంకు 100 ఏళ్ళు ఇప్పుడు గడిచింది, ఇంకొక 100 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళు సుభిక్షంగా ఉంటూ ఎంతో మందికి సహకరిస్తూ ఎంతో మంది జీవితంలో వెలుగు నింపాలని చెప్పి నేను కోరుకుంటూ, నాకు ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి జయల్ మురళీధర్ గారు, డైరెక్టర్లు గారు, ముఖ్యంగా నేను చెప్పుకుంటూ ఉంటాను, మాకు మామూలుగా రేపు ఓజీ సినిమా రిలీజ్ ఉంది పవన్ కళ్యాణ్ది. మాకు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ఎలానో, మా అనంతపూర్కి మా యూత్ డిపార్ట్మెంట్కి పవన్ కళ్యాణ్ ఎవర్రా అంటే డాక్టర్ సుంకరం రమేష్ రాయల్. ఎందుకు నేను అన్న ఆ మాట చెప్తున్నానంటే, మా యూత్ డిపార్ట్మెంట్ రీసెంట్గా నేను ఢిల్లీలో అవార్డు తీసుకోవడం జరిగింది. సో మురళీధర్ గారేమో డాక్టరేట్ తీసుకుంటే అన్నకు నేను ఏమాత్రం తక్కువ లేదు అని చెప్పి ఢిల్లీలో భారత్ మండపం G20 సమావేశంలో దేశ అగ్రనేతలు వచ్చి సమావేశం చేసిన చోట భారత్ మండపంలో కేంద్ర బిందువైన భారత్ మండపంలో మనం పోవాలంటే అంత ఈజీ కాదండి. ఒక ప్రధానమంత్రి ఆఫీస్ పోవడానికి ఎన్ని ప్రోటోకాల్ ఉంటాయో భారత్ మండపానికి పోవడానికి డబుల్ ప్రోటోకాల్ ఉంటాయి. ఎందుకంటే నేను అక్కడ PM Modi గారితో 2-3 ఈవెంట్స్ చేశాను కాబట్టి. సో అలాంటి భారత్ మండపంలో ఈ రాష్ట్ర స్థాయి అవార్డుని ఆయన నీఫా అనేటువంటి ఒక సంస్థ, అదేవిధంగా యూత్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయనకు అభినందనలు తెలియజేస్తూ మరిన్ని అవార్డులు తీసుకోవాలి. ఎందుకంటే అనంతపురం అర్బన్ బ్యాంక్ అంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు వీళ్ళ గురించి. ఎందుకు చెప్తున్నానంటే రక్తదానాలు పెడతారు, సమాజానికి సేవ చేస్తారు, నిరంతరం ప్రజలకు టచ్లో ఎలా ఉండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేసేటువంటి ఏకైక బ్యాంక్. సో దాదాపు మీ అందరికి మీకు కోరుకునేది ఏంటంటే, ఎక్కడో డబ్బులు దాచుకోవడం కాదు, ఇక్కడ దాచుకోండి. సెంటర్లో ఉంటుంది, మన కళ్ళ ముందు ఉంటుంది, మనకు కనిపిస్తూ ఉంటుంది, నిజంగా ఉంటుంది, నిర్భయంగా ఉంటుంది. అది నేను మీకు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఈ దేవి నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న డైరెక్టర్లకి, స్టాఫ్కి, మీ అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ దసరా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఎల్ మురళీధర్ గారికి, మరి ముఖ్యంగా మా రమేష్ గారు, యాంకర్ రమేష్ గారు. ఎందుకంటే ఒక షిప్ నడపాలి అంటే Captain of the ship is important. ఈ కార్యక్రమాలకి ఆయన కెప్టెన్గా ఉంటున్నారు. సో రమేష్ గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతుంటాను. అనంతపురంలో ఎంతో మందికి గొంతైనటువంటి వ్యక్తి, వాయిస్ లేనటువంటి వాళ్ళకి వాయిస్ కలిగినటువంటి వ్యక్తి రమేష్ గారు. ఎంతో మంది అచీవ్మెంట్స్ ప్రపంచానికి చెప్పుకోలేరు, అచీవ్మెంట్స్ ప్రపంచానికి పరిచయం చేసే వ్యక్తి రమేష్ గారు. ఈ మైక్ కంటే కూడా ఆయన గొంతు గొప్పది, ఆ గలం గొప్పది. సో ఆయనకు thanks చెప్పుకుంటున్నాను. అందరికి కూడా జై హింద్, జై యువ, జై భారత్. Thank you, thank you so much sir.
సమాజం అనంతపురం ఈరోజు
దివ్యజానాత్ ఆనందాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంత విశంతి సంవీతి సైషా వా గృణీవారుణి విద్యా స్వమాయుష్యమారోగ్యమావేదాక్షోభామానం మహీయసే ధాన్యం.
తంతు యథావిధిగా తేదీ జరిగేటటువంటి అమ్మ ఏంటంటే లక్ష్మి గారు వింటున్నారు, ఉద్యోగులకి నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఒకసారి క్లాస్ అండి. ఇది జరుగుతున్న మొదటి సన్మానం అనుకుంటా.